ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ పాలకులు 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు ముస్తాబాద్ మండల కిసాన్ మోర్చా అధ్యక్షులు వరి వెంకటేష్. ఇక పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించడంతో రైతులు భరోసా 500 రూపాయల బోనస్ అందివ్వాలన్నారు. సాగునీరు లేక అరిగోసపడుతున్న రైతులను ఆదుకోవాలంటూ ముస్తాబాద్ మండల బీజేపీ కార్యాలయంలో రైతు దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ దీక్షలో మండల బీజేపీ అధ్యక్షులు మేరుగు అంజగౌడ్, మండల కిసాన్ మోర్చా అధ్యక్షులు వరి వెంకటేష్లు పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలని, వడగండ్ల వానతో పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. సమగ్ర పంట బీమా అమలు చేసి వరి ధాన్యంలో తాలు పేరుతో దోపిడీని అరికట్టాలన్నారు.
ఓట్లకు ముందు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ఏదైతే మాట చెప్పిందో అది ఇప్పటి వరకు ఓన్లీ మాటల మందమే ఉన్నది, చేతల మందం లేదు. రైతులు చాలా నష్టపోతున్నారు. అలాగే గత నెల రోజుల కింద వడగళ్ల వానకు దాదాపు మా ముస్తాబాద్ మండలంలోని 1500 ఎకరాలు నీటి మొత్తం నేలమట్టమైంది వరి ధాన్యం. అలాగే మనకు చూస్తూ పోతుండు, మనం మొన్న సంజయ్ నగర్ వచ్చిర్రు, వారు ఏదైతే శపథం చేశారో నేను ఖచ్చితంగా రైతుల కోసం కొట్లాడతా అని చెప్పేసి రైతుల కోసం రైతుల పక్షాన కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ అని ప్రజలు గుర్తిస్తున్నారు. అందుకే ప్రజలు కూడా మాకు మా వెన్నంటూ ఉండి వారు ధైర్యం చెప్పి మీరు కొట్లాడండి అని చెప్పేసి మాకు ముందుండి వాళ్ళు మాకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాము, చేస్తున్నటువంటి ఈ ప్రజాపాలనని ఏదైతే పెట్టారో దాంట్లో మీరు చెప్పినటువంటి రైతు బీమా లేదు, రైతుకు చాలా నష్టం వాటిల్లుతుంది.
పంట చేతికొచ్చే ముందు గల పంట నష్టపోయారు. వాళ్ళకు కనీసం దిగుబడి కాదు కదా, పెట్టుబడి వచ్చే పరిస్థితి కూడా లేదని వాళ్ళకు ఓదార్పు యాత్ర చేస్తే ఈ మొండి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం లాగానే మొండి వైఖరి చేస్తున్నది. ఇట్లా చేయొద్దనే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు ప్రతి మండల కేంద్రంలో రైతు దీక్ష అనే చేస్తున్నాం.